ఇదిగోండి, బీహార్కు హోదా ఇవ్వలేం తేల్చి చెప్పేసింది BJP. ఇప్పుడు Nitish Kumar ఏం చేస్తాడనేది ఇంపార్టెంట్. మరి ఆయన ఇండియాలో కొనసాగుతారా, గుడ్ బై చెప్తాడా? ఎందుకంటే బీహార్లో ఎన్నికలు రాబోతున్నాడు నెక్స్ట్. ఆయన హోదా డిమాండ్ చేస్తూ ఉన్నాడు, హోదా వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు. ఎందుకంటే ఇవాళ ఎన్డీఏ నిలబడిందంటే Nitish Kumar Chandrababu వల్ల, ప్రభుత్వం ఏర్పడిందంటే కూడా వాళ్ళిద్దరి వల్లే. మరి అంత కీ ఫ్యాక్టర్గా కీలకంగా ఉన్న వాళ్ళు పెట్టినటువంటి డిమాండ్లకు కూడా నరేంద్ర మోదీ ఒప్పుకోకుండా నిన్న పార్లమెంట్ సాక్షిగా హోదా ఇవ్వలేము, మా స్టాండ్ మాదే అంటూ కూడా BJP కరాఖండిగా తేల్చి చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు Nitish Kumar ఎన్డీఏలో ఉంటాడా, వైదొలుగుతాడా? ఎందుకంటే నిన్నటికి నిన్న జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి వాళ్ళ పార్టీ శాఖనే వాళ్ళు కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు, మీరు ఎన్డీఏకి మద్దతు ఇవ్వద్దండి, మీరు బయటకు వచ్చేయండి అని. అఖిలేష్ యాదవ్ ఒక పక్క చెప్తా ఉన్నాడు. అఖిలేష్ యాదవ్ ఏం చెప్తా ఉన్నాడు? కూలిపోయే ప్రభుత్వం ఎన్డీఏ అని ఆయన ఒక పక్క చెప్తా ఉన్నాడు. ఇప్పుడు బీహార్కు హోదా ఇవ్వలేమని తేల్చి చెప్పేశారు. లోక్సభలో కేంద్ర ప్రభుత్వం స్పష్టీకరణ, ఎన్డీఏ భాగస్వామి జేడీయూకి షాక్, హోదా ప్యాకేజ్ కోరుతున్నటువంటి నితీష్ పార్టీ అఖిల పక్షంలోనూ గట్టిగా డిమాండ్, అయినా కేంద్ర సర్కార్ది పాత వైఖరే. సో ఇప్పుడు క్లియర్ కట్గా బీహార్కి ఏమి ఇవ్వము అని చెప్పేశారు. ఇప్పుడు నెక్స్ట్ ఏపీ పరిస్థితి ఏంది? ఏపీకి కూడా మిగిలేదు గుండు సున్నానే కదా BJP. మరి BJP ని నమ్ముకుంటే నట్టేట మునగటం తప్ప ఏమైనా ఉంటుందా? అంటే వీళ్ళకి దేశమంతా ఒకటే, స్పెషల్ కేసులు ఏమి ఉండవు. రాష్ట్రం విడిపోయినటువంటి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ చిప్పబట్టుకుని అడుక్కుంటే కూడా ఇవాళ కరుణించే పరిస్థితి లేదు. గతంలో 2014 ఎన్నికలప్పుడు కూడా Chandrababu నాయుడు, మోడీ, పవన్ కళ్యాణ్ ఇదే టీం అప్పుడు కూడా గెలిచినటువంటి పరిస్థితి. కానీ అప్పుడు పవన్ కళ్యాణ్ పార్టిసిపేట్ చేయలేదు ఎన్నికల్లో. కానీ ఇవాళ వాళ్ళు ముగ్గురు కలిసి కూటమికి విజయం తీసుకొచ్చారు. కానీ ఇవాళ ఏం చేస్తారనేది ఒక క్వశ్చన్ మార్క్, $1 మిలియన్ క్వశ్చన్ ఇది. BJP ఆంధ్రప్రదేశ్కి ఎన్డీఏ కానీ BJP కానీ ఏం చేస్తుంది అని $1 మిలియన్ క్వశ్చన్. ఏం చేయదు అని నేనైతే అంటున్నాను, ఎందుకంటే వాళ్ళ మీద నమ్మకం లేదు, ప్రజలకు నమ్మకం కోల్పోయింది. ఇప్పుడు ఇదే ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్. బీహార్కు ఏమి ఇవ్వమని పార్లమెంట్ సాక్షిగా చెప్పడం ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్. ఇప్పుడు నెక్స్ట్ ఈయన ఉంటాడా ఉండడా? మరి ఈయన వైదొలిగితే నెక్స్ట్ ఎన్డీఏ పరిస్థితి ఏంటి? ఎన్డీఏ ఉంటుంది అసలు? ఎన్డీఏ కొనసాగే అవకాశాలు ఉన్నాయా? లేకుంటే బ్యాకప్ కోసం ఏమన్నా BJP నెక్స్ట్ వేరే పార్టీలని వేరే వాళ్ళని ఏమైనా లైనప్ చేసుకొని రెడీగా పెట్టుకుందా? ఈయన పోతే కూడా అంటే చెస్ గేమ్ ఉంటుంది చూసారా, ఒక పాన్ని కొట్టేటప్పుడు, అంటే ఒక మినిస్టర్ని కానీ సోల్జర్ని కానీ కొట్టేటప్పుడు వెనకాల ఇంకొక బ్యాకప్ పెడుతుంటాం. అట్లా బీహార్ సంబంధించిన Nitish Kumar ఇవాళ ఎన్డీఏని బయటికి వెళ్తే నెక్స్ట్ ఇతర పార్టీతో ఏమన్నా ఫుల్ఫిల్ చేసే అవకాశం ఉందా? BJP ఆ దిశగా ఏమన్నా బ్యాకప్ ప్లాన్స్ పెట్టుకుందా? ప్లాన్ బి ఏమన్నా ఉందా? అది ఒకసారి మనం ఆలోచన చేయాలి. చూద్దాం ఏం జరగబోతుంది అనేది కూడా. బట్ హోదా అయితే మాత్రం ఇవ్వమని తేల్చి చెప్పేశారు. ఇక ఆంధ్రప్రదేశ్కి గుండు సున్నానే, ఇక బీహార్కి కూడా గుండు సున్నానే. BJP ని నమ్ముకుంటే నట్టేట మునగటం తప్పితే ఎవడు కూడా బతికి బట్టబట్టినటువంటి పరిస్థితులు లేవు. పార్టీలు సర్వనాశనం, రాష్ట్రాలు సర్వనాశనం.